రైతుకు శాలువాతో సన్మానం జరుగుతుంది. క్యాష్ కొట్టాలి, గట్టిగా చెప్పండి కొట్టాలి అందరూ. చెట్ల కింద ఊరుకునే ఉన్నారు పులగం.
రెండు వేలు ఏం చేస్తారా?
కొత్తిమీర కొనుక్కొస్తాంలే.
పెట్టుకో.
ఓకేనా? ఐదు రూపాయల కోసము మూడు వేలు కట్టాము.
క్లారిటీ సూపర్ పడింది.
D J Nansuya.
కొట్టాలి, క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పండి కొట్టాలా. ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు అడుగుల ఐదు ఇంచులు లాగి రెండో బహుమతిని సాధించారు. సంజీవ రెడ్డి గారు ఎనభై వేల రూపాయలు. కొట్టాలి, క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పట్లు. మూడో బహుమతి కూడా వాళ్ళదే, అరవై వేల రూపాయలు మూడో బహుమతిగా తుమ్మల గంగాధర్ గారు అరవై వేలు. తుమ్మల గంగాధర్ గారు కొట్టాల, క్లాస్ కొట్టాలా. నాలుగో బహుమతిని సాధించిన వారు ఎం రామాంజనేయులు గారు, పిఆర్ పల్లి. నాలుగో బహుమతికి దాత జల్లా జగదీశ్వర రెడ్డి గారు. కొట్టాల.
క్లాస్ పెట్టాలా?
ఇటు చూడండి సార్.
జేజే రెడ్డి, జల్లా జగదీశ్వర రెడ్డి, జేజే రెడ్డి. రైట్. ఐదో బహుమతి పాతకోట తేజేశ్వర రెడ్డి గారు తుమ్మయ్య కాలనీ, గార్సల గురురెడ్డి గారు వైఎంఆర్ కాలనీ వారి జత రెండు వేల ఐదు వందల నలభై అడుగుల ఏడు లాగా ఐదో బహుమతిని సాధించారు. ఐదో బహుమతికి కందుల రంగారెడ్డి గారు నలభై వేలు. రైట్. కొట్టాలి చెప్పండి, ఎవరు కొట్టుకున్నారు?
Okay okay.
ఆరో బహుమతి కట్టుబడి రూలి మేడం గారు అలగనూరు రెండు వేల రెండు వందల తొంభై ఆరు అడుగుల నాలుగు ఇంచులు లాగి ఆరో బహుమతిని సాధించినారు. కొట్టాలా?
ఓకే.
ఏడవ బహుమతిని సాధించిన వారు ఎం రామసుబ్బారెడ్డి గారు హుస్సేనాపురం. బహుమతి ఇరవై వేలు. రెండు వేల రెండు వందల తొంభై నాలుగు అడుగులు లాగి ఏడవ బహుమతిని సాధించారు. పెట్రోల్ బంక్ ఉలిమెల
నైట్ చూడనా.
ఆ కొట్టాల క్లాస్ కొట్టాలి గట్టిగా. ఎనిమిదవ బహుమతి ఎం రమేష్ బాబు యాదవ్ గారు గన్నేవారిపల్లి కాలనీ రెండు వేల రెండు వందల యాభై ఎనిమిది అడుగులు ఏడు లాగి ఎనిమిదవ బహుమతిని సాధించారు. పదహైదు వేల రూపాయలు. అంత సంజీవరెడ్డి. రైట్. తొమ్మిదవ బహుమతి సాధించిన వారు కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు.
నన్ను ఒక్క నిమిషం పట్టు. నా ఒక్క నిమిషం పట్టుకున్నా.
ఏమ్రా అప్పుడు తీలేదా నీ సవాళ్ళు?
ఓకే.
తొమ్మిదవ బహుమతి కట్టు సారెడ్డి గంగాధర్. రైట్. చివరిగా క్లాస్ కొట్టండి గట్టిగా చెప్పండి.
ఓకే.
కన్సలేషన్లు వచ్చే విద్యా కె రామసుబ్బారెడ్డి సోమల్దొడ్డి, అది కూడా నువ్వే తీసుకో
ఓకే.
చెప్పినారులే. సోమల్దొడ్డి ఎవరు?
ఓకే.
ఈరోజు మా పులివెందుల టీడీపీ ఇన్ఛార్జ్ B.Tech రవి గారి జన్మ జన్మదినం సందర్భంగా ఈ ఎద్దుల పోటీని నిర్వహించడం జరిగింది. ఇది ఇలాంటి పోటీలు రైతులకు బాగా ఉత్సాహంగా ఉండాలని చెప్పేసి ఈ పోటీని జరపడం జరిగింది. అందరూ బాగా పార్టిసిపేట్ చేశారు. సీనియర్ కేటగిరీ అని చెప్పి నాకంటే ఎద్దుల గురించి పెద్దగా తెలియదు, ఫస్ట్ టైం ఇప్పుడు. ఇంకా ముందు ముందు ఇంకా ఇలాంటివి చాలా జరపాలని కోరుకుంటున్నాం. సో మీడియా వాళ్ళకి కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అందరికీ thanks. Sanjeev Reddy, Donlavagu, Lingala మండల టీడీపీ ఇన్ఛార్జ్.
నవ్వండి సార్, ఒక ఫోటో లాస్ట్.